నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి అనే గ్రామం అండి. ఈరోజు ప్రస్తుతానికి అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు మీకోసం మారుతి సుజుకి సియాజ్ అయితే తీసుకురావడం జరిగింది. 2015 మోడల్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. జెడ్డీఏ ప్లస్ అంటే జెడ్డీఏ ఆప్షనల్ అంటారు దీన్ని. జెడ్డీఏ ఆప్షనల్ అంటే జెడ్డీఏ ప్లస్ అన్న జెడ్డీఏ ఆప్షనల్ అన్న ఒకటే. 2015లో ఏంటంటే జెడ్డీఏ ఆప్షనల్ అని ఇచ్చిండు ఆయన. ఆర్సీలో అయితే జెడ్డీఏ ఆప్షనల్ అని ఉంటుంది, జెడ్డీఏ ప్లస్ అంటారు దీన్ని. మారుతి సుజుకి సియాజ్ అండి, 2015 model, first owner car, ZDI optional, 89,000 kilometre తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉందండి, షోరూమ్ ట్రాక్ ఉందండి. కాకపోతే ఆర్సీలో ఏంటంటే సెకండ్ ఓనర్ ఉంటుంది, ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీద మారింది. ఫస్ట్ ఓనర్ కారే, లేడీ డ్రైవింగ్ వెహికలే, ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీద మారింది. పాత ఆర్సీ కూడా ఉంది వాళ్ళ ఇంట్లో, పాత ఆర్సీ కూడా ఫోటో కూడా నాకు చూపించారు. ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీద మారింది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు ఎక్కడ రీప్లేస్మెంట్ అది జరగలేదండి. ఫస్ట్ ఆర్సీ పరంగా చూసుకుంటే సెకండ్ ఓనరు, కాకపోతే యూజింగ్ అనేది ఒకటే లేడీ యూజ్ అయితే జరిగింది. ఫస్ట్ తండ్రి పేరు మీద ఉండే, తండ్రి పేరు నుంచి అమ్మాయి పేరు మీద అంటే వాళ్ళ కూతురు పేరు మీదకి ట్రాన్స్ఫర్ అయితే అవ్వడం జరిగింది. పాత ఆర్సీ కూడా చూసిన తర్వాత నేను చెప్పడం అయితే జరుగుతుందండి. ఒకసారి వెహికల్ చూసుకోండి, ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే 2015 డిజైర్ ఏదైతే ఉందో, 2015 డిజైర్ వీడిఐ కావాలంటేనే ఇక్కడ 4 లక్షలు పైనే పెట్టాల్సి వస్తుంది. ఇది ఆ డిజైర్ కంటే కూడా తక్కువ ప్రైస్లోనే ఉంది. ప్రైస్ కూడా చెప్తున్నా, ముందుగానే చెప్తున్నాను. 2015 మోడలు జెడ్డీఐ ఆప్షనల్ అండి. జెడ్డీఐ ఆప్షనల్ 89,000 కిలోమీటర్ తిరిగింది, షోరూమ్ ట్రాక్ అండి. ఈ ధర 3,90,000గా చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్ రేట్ కాదు, ఇందులో కూడా కొద్ది మటుకు బార్గానే ఉంటుంది, మరీ ఎక్కువ ఉండదు. దయచేసి అర్థం చేసుకోండి. ఏ కారు పెట్టినా ఏది ఉన్నా సరే 10-15 కంటే ఎక్కువ బార్గెనింగ్ అయితే ఉండదండి. మరీ 50,000 60,000 అట్లా ఉండదు. ఒకసారి వెహికల్ చూసుకోండి, ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. ఓకే అండి, చూడొచ్చు, సిల్వర్ కలర్ కార్ అండి. వెహికల్ కేవలం అంటే కేవలం 89,000, 90,000 వేసుకోండి, 90,000 షోరూమ్ ట్రాక్ రీడింగ్ అండి, ఒరిజినల్ బండి. ఫ్రంట్ ప్రొజెక్టర్ హెడ్ లైట్స్ అయితే ఉండడం జరుగుతుంది. Projector and halogen head lamps అయితే ఉంటాయండి. ఒక 100కి ఒక 70 నుంచి 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ ఒక 70 నుంచి 80% ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి. చిన్న చిన్న ఈ టచ్అప్లు అయితే జరిగినాయండి కార్కి. ఇక ఏ కార్ అయినా సరే అది కామన్ బేసిక్ అండి. ఇక ఢిల్లీలో ఏ కార్ అయినా సరే చిన్న చిన్న టచ్అప్లు అయితే జరుగుతాయి. నిన్న పెట్టిన కియా సెల్టోస్ కూడా మీరు చూడొచ్చు, టచ్అప్లు అనేది ఏం జరగలేదు. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న గీతలు ఉన్నాయి.
ఆ గీతలు ఉన్నప్పుడే టచ్అప్లు అనేవి జరుగుతాయి, అంతమించి ఏముండదు. టచ్అప్లు అంటే పెద్దగా ఏముండదు, అది కామన్. మన దగ్గర ఏంటంటే చేపించుకోరు, కాకపోతే మీకు గుర్తు దొరకదు, ఇది పెయింట్ అయింది అది పెయింట్ అయింది అనేది గుర్తు దొరకదు. ఏంటంటే మన ధర్మం కొద్దీ మనం చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నాం అంతే తప్ప, రేపనాడు ఏదైనా మీరు వెహికల్ తీసుకున్న తర్వాత ఎవరైనా మీకు తెలిసిన ఒక డీలర్ కానీ లేకపోతే మెకానిక్ కానీ ఎవరైనా వెహికల్ గురించి తెలిసినా ఇక్కడ పెయింట్ అయిందిగా అంటే మీకు బాధ అనిపిస్తుంది. అలాంటివి మీకు ఇబ్బంది లేకుంటే ఏదైనా సరే ముందే చెప్తున్నా. ఆ చిన్న చిన్న టచ్అప్ అనేది కామను, ఏదున్నా సరే. బానట్ కూడా పర్ఫెక్ట్ ఉందండి, కంప్లీట్ అంటే complete original. Projector head lamps ఉంటాయి, అలై వీల్స్ వస్తాయి. టైర్స్ వచ్చేసి ఒక 80%గా టైర్ కండిషన్ ఉన్నాయండి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుందండి, కీలెస్ ఎంట్రీ ఉంటుంది ఈ కార్కి. డోర్లు అన్నీ ఒరిజినల్ అండి, ఒరిజినల్ డోర్లు. ఇంటీరియర్ వ్యూ కూడా చూడొచ్చు. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీట్ కవర్లు ఉన్నాయి. ఇంకా ఇట్లా అన్న గోడుతోనే ఇట్లా అన్న కూడా గీతలు పడవు. లెదర్ సీట్ కవర్ అంటే లైఫ్ అనేది ఎక్కువ ఎక్కువ లైఫ్ ఉంటుంది వీటికి. డ్రైవర్స్ సీట్ ఒకటే కొంచెం డ్యామేజ్ ఉంది, అట్లా పగిలినట్టుంది, కానీ మిగతా అన్నీ ఓకే ఉన్నాయి. ఇక డాష్ బోర్డ్ వ్యూ చూడొచ్చు, డ్యూయల్ టోన్ కలర్తోనే ఎక్దమ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి, 2 air bags with ABS anti lock braking system ఉంటుంది. ఏసీ కూడా చిల్డ్ ఉంది. మళ్ళీ ఒకసారి కూడా చూద్దాం. ఇంటీరియర్ పిల్లర్స్ అన్నీ ఒరిజినల్ అండి. డోర్లు కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైనింగ్ కూడా చూడొచ్చు, బాడీ లైనింగ్ కూడా కంప్లీట్ ఒరిజినల్. కొంచెం దుమ్ము ఉంది, ఇదంతా దుమ్ము. బాడీ లైనింగ్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. సీట్ కవర్స్ 100కి ఒక 80% వేసుకోండి. ఇంకా డ్రైవర్ సైడ్ ఒక్కటి కొంచెం పగిలినట్టుంది, అది కూడా పెద్దగా ఏముండదు, కానీ మిగతా అన్నీ ఓకే. లెదర్ సీట్ కవర్లు మంచి క్వాలిటీ ఉంటాయండి, మంచి క్వాలిటీ ఉంటాయి. ఆమ్రెస్ట్ కూడా ఉంటుంది. కొంచెం అఫీషియల్ అండి. డిజైర్ వాడే వాళ్ళు ఏదైనా సరే డిజైర్ వేసుకొని పోతే కొంచెం దాన్ని అంటే మనం అఫీషియల్గా ఎక్కడికైనా పోవాలంటే అంత అనేది వాల్యూ ఉండదు. డిజైర్ అనేది ఏంటంటే బేసిక్గా ట్యాక్సీలలో వాడతారు, ప్రతి దాంట్లో వాడతారు కాబట్టి పెద్దగా దానికి అంత వాల్యూ అనేది ఉండదు. సియాజ్ అనేది డాక్టర్స్, ఎంప్లాయీస్, పెద్ద పెద్ద ఎంప్లాయీస్ వాడేది కాబట్టి కొంచెం దీని అనేది కొంచెం రేంజ్ అనేది వేరే అండి. టైర్స్ వెనకాల కూడా 90% ఉంది టైరు.
డిక్కీ లేపమా. వెనకాల వ్యూ చూడవచ్చు. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎక్దమ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. టైర్ ల్యాంప్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. బంపర్ కానీ అంతా పర్ఫెక్ట్ ఉంది. రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ ఇది, ఆఫ్టర్ మార్కెట్ కాదు, company fitted. Quarter panel punches కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. కొద్దిగా దుమ్ము ఉంది, దీన్ని ఇచ్చిపెట్టండి, వాషింగ్ చేపిస్తే పోద్ది. Right side quarter panel punches కూడా కంప్లీట్ ఒరిజినల్. బూట్ స్పేస్ అయితే మంచి స్పేషియస్గా ఉంటుందండి. ఒక డిజైర్ కంటే కూడా కొంచెం ఎక్కువనే ఉంటుంది ఇది బూట్ స్పేస్. లోపల కూడా చూడొచ్చు ఎంత నీట్గా ఉందో బండి. షోరూమ్ కార్ ఉన్నట్టుంది, సీల్ కార్ ఉన్నట్టుందండి. టైర్ కూడా ఈ షోరూమ్ నుంచి వచ్చిన టైర్ అండి ఇది, షోరూమ్ నుంచి వచ్చిన టైర్ ఇది. టూల్ కిట్ కూడా అన్నీ ఉన్నాయండి. కాకపోతే టూల్ కిట్ ఇలా ఉంది, ఇక్కడ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. డిక్కీ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. వెహికల్ పర్ఫెక్ట్ ఉందండి. ఇక మీరు దీని గురించి పెద్ద ఆలోచించాల్సిన అవసరం లేదు. రైట్ సైడు కార్లు వస్తున్నాయి, రైట్ సైడ్ చూపించాలి. ఆయన నాపోయా జరా. రైట్ సైడ్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అండ్ క్లీన్గా ఉంది చూడొచ్చు. ఎక్కువ షేప్ చూపించలేను. కార్లు కూడా వస్తున్నాయి. రోడ్డు పక్కన వీడియో చేస్తున్నా. ఈ టైర్ వచ్చేసి ఒక 70-80%గా ఉందండి ఈ టైరు. షాకర్లు కూడా అంత ఒరిజినల్ అండి. డోర్లు కూడా కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు. కంప్లీట్ అంటే complete original. Body lining కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి చూడొచ్చు, complete original. Rear AC vents కూడా ఉంటాయి, వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. Charging 12 volts charging port socket కూడా ఉంటుంది. Push button start, keyless entry. Key అనేది మనకు ఒక డిస్టెన్స్ 1 మీటర్ మనం ఇట్లా జేబులో వేసుకొని 1 మీటర్ డిస్టెన్స్లో ఉండి దీన్ని లాక్ అన్లాక్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి, అదే ఆప్షను. డ్రైవర్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. 4 4 పవర్ విండోస్ ఉంటాయి, చైల్డ్ లాక్ ఉంటుంది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది, ఫోల్డబుల్ కూడా ఉంటుంది. మీకు చూపిస్తాను మళ్ళీ కూడా. బానట్ లేపమా. పుష్ బటన్ స్టార్ట్ ఉంటుందండి. పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సి వస్తుంది. స్టార్ట్ అయింది బండి. రీడింగ్ చూడొచ్చు, 89,257 వేలు, 57,000 అంటే ఒక 750 తక్కువ 90,000 తిరిగింది car. Original reading, showroom track ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, అభ్యంతరం లేదు.
హారన్ పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, బ్లూటూత్ కనెక్షన్. ఇది మనకు మన మొబైల్ అంటే కనెక్ట్ అయ్యే స్టీరియో కనెక్ట్ చేసుకున్న తర్వాత కాల్ లిఫ్ట్ చేసేది, డిస్కనెక్ట్ చేసేది, అది కూడా ఆప్షన్ ఉంటుంది మనకి కార్లో. ఇది కంపెనీ ఫిటెడ్ స్క్రీన్ అండి. దీన్ని అనవసరంగా ఎవరైనా తీసుకుంటే తీసి దీన్ని బీకి వేరే చేసి చెడగొట్టుకోకండి కారు. ఎందుకంటే దీని పని అనేది వేరండి. అంటే మనం ఒక సామెత ఉంటుంది కానీ మనం అనకూడదు అది. దీని క్వాలిటీ అనేది వేరు, దీని క్వాలిటీ వేరు, దీని లెక్క వేరు, దీని కథ వేరు. ఏదున్నా సరే ఇదే ఉంచాలి. ఆ స్క్రీను అదంతా వేస్ట్. అవసరమైతే స్క్రీన్ కావాలంటే మీకు ఇక్కడ కూడా ఉంటుంది. మీకు reverse camera company fitted reverse camera ఇలా వస్తుంది. అంతకు మీకు స్క్రీన్ కావాలంటే ఇక్కడ వస్తుంది మీకు స్క్రీను, మిర్రర్ స్క్రీన్ అని ఉంటుంది. ఇక్కడ మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇది ఇట్నే ఉంటుంది, దీని పని ఇది చేస్తుంది. అడిషనల్గా మీరు ఇక్కడ ఫిట్ చేసుకోవాలి. ఇక్కడ ఫిట్ చేసుకుంటే టచ్ ఉంటుంది. అందులోనే ఈ కెమెరా ఏదో అల్ల పని చేస్తుంది, మనకి ఇట్లా మిర్రర్ లెక్క పనిచేస్తుంది, అన్నిటికీ పనిచేస్తుంది. అది ఇక్కడ పెట్టుకుంటే మంచిది. కానీ దీన్ని జడగొట్టొద్దు ఎప్పుడైనా. దీన్ని జడగొడితే ఇక దాన్ని ఒరిజినాలిటీ అనేది ఎప్పుడైనా వస్తువుకు అనేది వెహికల్స్లలో ఏ వెహికల్ అయినా సరే ఒరిజినాలిటీ అనేది పోగొట్టుకోవద్దండి. ఎందుకంటే చాలామంది చూసిన కార్లు మంచి మంచి స్టీరియోలు తీసేసి స్క్రీన్లు పనికిరాని స్క్రీన్లు చైనా నుంచి చైనా కంపెనీ అవి వేయించుకొని ఏదో తృప్తి పొందుతుంటారు, అది వేస్ట్ అండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, మంచి చిల్డ్ ఏసీ, ఫుల్ చిల్డ్ వస్తుంది ఏసీ. బయట విపరీతంగా ఉడకపోస్తుంది ఇప్పుడు, ఫుల్ చిల్డ్. గేర్లు కూడా మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి, ఫ్రీగా ఉన్నాయి, ఫ్రీగా ఉన్నాయి. 2 ఎయిర్ బ్యాగులు ఉంటాయి, ఈడొకటి ఉంటుంది, ఇక్కడ ఒకటి ఉంటుంది, 2 ఎయిర్ బ్యాగులు. ఇవన్నీ కామన్, ఇక కామన్ ఫీచర్స్ ఇవన్నీ. ఇంకా ఇవన్నీ ఇప్పుడు మనకి ఇట్లా ఇట్లా చేసుకుంటే ఇది క్యాప్ మూసుకుంటే నీట్గా ఉంటుంది. వీళ్ళు ఏమైనా స్టోరింగ్కి ఇట్లా పెట్టుకోవచ్చు, ఏదైనా కీ కానీ సంథింగ్ ఏదైనా పెట్టుకోవచ్చు మీరు. ఒకసారి ఇంజన్ చూపిస్తా అండి. ఇగో ఈ మిర్రర్లు ఫోల్డబుల్ ఉంటుంది, మనకి ఇక్కడ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు. అద్దం అటు ఇటు అనుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఈ టైర్ కూడా ఒక 90% ఉందండి. సీల్ టైర్ కూడా అనొచ్చు, కానీ ఒక 90% వేసుకోండి. బానట్ పట్టి కూడా ఒరిజినల్. ఇంజన్ కూడా చూడవచ్చు, ఎక్కడ పాన పెట్టలే ఇంతవరకు, కంపెనీ లేబుల్స్తోనే ఉంది, ఒరిజినల్ ఉంది ఇంజను. బొట్లు ఏదైతే ఉన్నాయో ఈ వీళ్ళు పెట్టుకున్న బొట్లు అట్నే ఉన్నాయి. ఇక లేడీస్ అంటే మీరు ఇక బానట్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్.
Complete original. Aprons కూడా కంప్లీట్ ఒరిజినల్. ఫ్లెక్స్ కానీ టైమింగ్ చైన్ ఇంతవరకు చేంజ్ కాలేదు. ABS anti lock braking system ఉంది. చాయిస్ నెంబర్ కూడా ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు మీకు ఎన్ఓసి కావాలన్నా ఇది ప్రింట్ అయినా తీసుకోవాలి మనం. వైట్ పేపర్ పెట్టి పెన్సిల్తోని రబ్ చేస్తే ఇదంతా మట్టి అండి. ఇదేం రస్ట్ కాదు, ఇది మట్టి పోతుంది చూడండి, అదంతా మట్టి. అది ఒకసారి వాషింగ్ చేసుకుని సరిపోద్ది. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. బ్యాటరీ కూడా అమ్రాన్ కంపెనీ బ్యాటరీ ఉంది. హెడ్ ల్యాంప్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, అన్ని పర్ఫెక్ట్ ఉన్నాయండి. బానటేసేమో ఫోన్ ఒకటే తెచ్చినండి ఈ వీడియోలకు, ప్లస్ దాదా వీడియోలకు ఇటు ఫోన్లు మాట్లాడడానికి వర్కౌట్ కావట్లేదు. ఒకటే ఫోన్ తెచ్చిన, వీడియోలు చేసే ఫోన్ తేలేదు. పట్టుకో ఏళ్ళుది. ఓకే అండి, వెహికల్ అయితే చూశారుగా. మారుతి సుజుకి సియాజ్ అంటే జెడ్డీఏ ఆప్షన్లు, జెడ్డీఏ ప్లస్ అనుకోండి ఇక. అప్పుడు ఆప్షనల్ ఇచ్చిండు, ఇప్పుడేమో జెడ్డీఏ ప్లస్ అని ఇస్తుండు. ఫుల్ టాప్ ఎండ్ ఇక, అప్పుడు కూడా ఇది ఫుల్ టాప్ ఎండ్, దీనికంటే టాప్ ఎండ్ అనేది లేదు ఇక. 2015 మోడల్ అండి, 90,000 కిలోమీటర్ తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉందండి. బానట్ నుంచి డిక్కీ వరకు ఏపీసీ ఎక్కడ రిప్లేస్మెంట్ అది జరగలేదు. డీజిల్ కారు, ముఖ్యంగా డీజిల్ కార్ అండి. స్విఫ్ట్ డిజైర్ ఏదైతే తీసుకుంటారో మీరు, స్విఫ్ట్ డిజైర్లో మీకు 15 మోడలు, ఇదే 15 మోడలు మీకు వీడియో కావాలన్నా సరే 4 లక్షలు ఖచ్చితంగా పెట్టాలండి. ఇదే 90,000 తిరిగిన బండి, మీకు లక్షలోపు తిరిగిన బండి ఏదైనా సరే కనీసం 4 లక్షలు పెట్టాలి. ఇక్కడ 4 లక్షలు కంపల్సరీ పెట్టాలి. ఇది సియాజు, దీని మార్కెట్ ఏంటంటే మనకి కస్టమర్ నుంచి డైరెక్ట్ వచ్చింది కాబట్టి ఈ రేట్ అనేది తక్కువ ఉంది. అదే ఇది డీలర్ దగ్గర తీసుకోవాలంటే నాకు కూడా ఎక్కువనే పడుతుంది, నేను ఎక్కువనే పెట్టాల్సి వస్తుంది. కాకపోతే ఏంటంటే కస్టమర్ దగ్గర ఉంది వెహికల్, రీజనబుల్ రేట్లో ఉంది. ఇది మీరు అర్థం చేసుకుంటే సంతోషిస్తాను నేను. ఎందుకంటే చాలామంది ఏంటంటే ఎటుపడి తక్కువ చెప్పినా కదా ఇంకా తక్కువ అడుగుతారు, అటు రావండి. మరీ తక్కువకి వస్తే నేనే తీసుకుంటా, డబ్బులు పెట్టి నేనే తీసుకుంటా. అంత మరీ చీప్గా రావండి కార్లు. మీరు అంత కాకపోతే బయట మార్కెట్లో ఎంత ఉంది ఏందనేది తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఏదైనా 10-15 వేల కంటే బార్గానే ఎక్కువ ఉండదండి. ఏ కారు పెట్టినా సరే 10 లక్షల కారు అయినా 1 లక్ష రూపాయల కారు అయినా బార్గానింగ్ 10-15 వేల కంటే ఎక్కువ బార్గానింగ్ ఉండదు. 3,90,000 అండి. ఇది కూడా ఫిక్స్ రేట్ కాదు, కొద్ది మటుకు బార్గానింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. Thank you. Banji.